హాయ్ గైస్, ఈరోజు egg omelette ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం వన్ ఇంచ్ అల్లము, పచ్చిమిర్చి వేసుకొని దంచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ముందుగా దంచి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. అలానే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మన టేస్ట్కి తగినంత కారం పొడి యాడ్ చేస్తున్నాను. అలానే కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. తర్వాత ఎగ్స్ వే కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫోర్ ఎగ్స్ యాడ్ చేశాను. అంతా బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఎగ్ ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. అంతే, simple and tasty omelette ready అయిపోయింది. తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ పూసుకొని ప్యాన్కి మళ్ళీ దోశలాగా వేసుకోవాలి. అంతే, tasty tasty egg omelette ready.